ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శ్రోతలకు శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. నూట పదమూడవ సంకీర్తన, నూట పద్నాలుగవ సంకీర్తన, అదేవిధంగా నూట తొంభైవ సంకీర్తన. ఈ కీర్తనలు చదువుతూ ఉన్నప్పుడు యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయన స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి అని మొదలు పెడుతూ దేవుడు మన జీవితాల్లో చేసిన మహిమకరమైన విషయాల్ని జ్ఞాపకము చేసుకునే ఒక సంగీత సునాదాలతో దేవుని సన్నిధిలో పాడగలిగే పాటల్ని రచించిన బేతాల జాను గారి కొరకు ఈ ఉదయకాలం మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా. అది పద్దెనిమిది వందల నలభయో సంవత్సరం జూ జాన్ గారు గుంటూరులో ఒక హైందవ కుటుంబంలో జన్మించారు. అతి సామాన్యమైన కుటుంబం. రోజు గడవాలంటే కూలీనాలి చేయవలసిందే. పనులు ఏదో తాపి పనిచేసి రాత్రుల్లో ఒక మిషనరీ గారి పంగాలీలోకి నాలుగు నాలుగు రాళ్ళు సంపాదించుకునేవారట. అప్పుడు జాన్ తన తండ్రి బాట వెళ్లి కొద్దిసేపు పంకాలు లాగుట వలన అప్పటికింకా క్రీస్తును విశ్వసించలేదు. అప్పుడు అతని పేరు వెంకయ్య. మొదటి నుండి చదువంటే శ్రద్ధ ఎక్కువ. సమయం దొరికినప్పుడల్లా ఏదో ఒకటి చదువుతూనే ఉండేవారట. ఆర్థిక లేమి వల్ల క్రమముగా బడికి వెళ్లడం వీలు పడలేదు కాదట. ఒకనాడు అతని తండ్రి మిషనరీ గారింటి వెంకయ్య పంకలాగే పని పురమాయించి తాను వేరే పని చూసుకుంటున్నాడట. వెంకయ్య తన చేతుల్లో పంకలాగుతూ మరో చేతిలో పుస్తకాన్ని పట్టుకుని దీన్ని చదవడంలో లీనమైపోయాడట. చేతిలో నుంచి పంకతాడు జారిపోయి పంక ఆగిపోయినా గమనించకుండా పుస్తకాన్నే చదువుతూ ఉండేవాడట. పంక అయిపోయేసరికి మిషనరీ గారు కోపగించుకుని ఏం చేస్తున్నారో అన్న భయంతో తండ్రి గడగడలాడిపోయాడట. అయితే యువాంగిస్ట్ అనే ఆ మిషనరీ గారు చదువు పట్ల వెంకయ్యకున్న ఆసక్తిని గమనించి అతని ఏమీ అనకుండా వెంటనే బడిలో చేర్పించాడట. అలా మొదలైంది వెంకయ్య విద్యాభ్యాసం. ఆ తర్వాత క్రీస్తును రక్షకునిగా స్వీకరించి క్రైస్తవుడై జాన్ అనే పేరు పొందారు. లూథరన్ సంఘంలో గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించి ఆ సంఘాలలో జరుగుతున్న సేవను పర్యవేక్షించి సంచాలకుని పదవిని అలంకరించాడు. గుర్రం మీద పర్యటిస్తూ సంఘాధినేతలను పలకరిస్తూ, హెచ్చరిస్తూ, ప్రసంగిస్తూ, పాటలు పాడుతూ తన పనిని కొనసాగించి అందులో దిట్ట అనిపించుకున్నారు బేతాల జాన్ గారు. బేతాల జాన్ గారు విశిష్ట వ్యక్తి గల విశిష్టమైన వ్యక్తిత్వం గల వ్యక్తి, మహాకవి.
ప్రసిద్ధులైన కవులలో కొందరు తమ రచనలో కళకు, భాషకు, శిల్పానికి ప్రాధాన్యతనిచ్చారు. కొందరు మతానికి ఘనమైన గౌరవాన్ని ప్రదర్శించారు. ప్రాచీనాంధ్ర సాహిత్యంలో మతానికి సాహిత్యానికి అవినాభావ సంబంధం ప్రగల్భంగా కనిపిస్తుంది. కవిత కళకు మతానికి సమప్రాధాన్యతమిచ్చి కీర్తనలు రచించిన మేటి కవి బేతాళ జాన్ గారు. వీరి కవి పాటవాన్ని పరీక్షించడానికి కవిత్వం తెలిసిన ఓ పెద్ద మనిషి ఒకసారి వచ్చి దగ్గరికొచ్చి రకార ప్రాసంతో ఒక కీర్తన వినిపించమని అడిగాడట. కాసేపు ఆలోచించి అనన్య సాధ్యమైన కీర్తన వల్లించాడట. అదే రారే మన యేసు జూతము, కోరిక తీర రారే యేసుని జాతము, రారే రారే యేసును జూడా అని ఆంధ్ర క్రైస్తవ కీర్తన మూడు వందల పాట. ఈ కీర్తనలో ఏడు చరణాలున్నాయని చెప్పుకుంటాం. అయితే కీర్తనల పుస్తకంలో నాలుగు చరణాలు అచ్చయ్యాయి. ఇది బాగా ప్రచురణలో ఉన్న కీర్తన. అన్ని కాలంబులనున్న యెహోవా నిన్నైన తరంబే కన్న తండ్రి, వన్నెకెక్కిన మోక్ష విశాలి సన్నుతున్నరై అనే పాట పాడుతున్నప్పుడు, అదేవిధంగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో మొదటి పాట అన్ని కాలంబులనున్న యెహోవా నేనెన్న అనే పాట బేతాళ జాన్ గారు రాసిన పాటే. అలాంటి అద్భుతమైన పాటలు పాడుతూ బేతాళ జాన్ గారు నూట ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో రమ సరాసరి పదిహేడు పాటలు రాయడానికి దేవుడు కృపను చూపించాడు. ఆ పాటలు పాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ నిత్యత్వ రెండు వందల ముప్పై ఏడవ కీర్తన, నాలుగు వందల నాలుగవ కీర్తన అనేక పాటలు పాడుతూ దేవుని సన్నిధిలో దేవుణ్ణి స్తుతించుటకు గాను దేవుడు మంచి అవకాశం ఇచ్చారు. ఆయన పాటల్లో ఒక మాధుర్యం, ఆ పా ఆ పాటల ద్వారా పాపాత్ములు ప్రేమించడానికి బలమైన కారణం ఉండి తీరాలి. నూట డెబ్బై ఒకటవ కీర్తన యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు అనే పాట పాడుతున్నప్పుడు యేసు ప్రేమకు అవధులు లేవు, ఇంత అని మామూలు మాటల్లో చెప్పలేం. ఆ ప్రేమ కన్న కన్న తండ్రులు అన్నదమ్ముల ప్రేమ కన్నా మించిన ప్రేమని మొదటి చరణంలోనే వివరించిన రచయిత బేతాళ జాన్ గారు. హృదయానికి హత్తుపోయే భావన, ఇంపైన పదజాలం, తేలికగా నోటబట్టే పలుకులు, అన్నింటినీ మించి యేసు ప్రేమ ప్రశస్తతను, ఆయన ప్రేమలో మాధుర్యాన్ని లోకానికి విదితం చేసిన జాన్ కవి గారు చరితార్థులు. ఆయన జీవించింది యాభై ఐదు సంవత్సరాలే అయినా కలకాలం నిలిచే కవిత మాధుర్యాల ద్వారా యేసు లోక రక్షకుడిగా లోకానికి చాటి చెప్పిన ధన్యజీవి బేతాళ జాను గారి కొరకు ఈ ఉదయకాలం మనం వినుట ఎంతో ఆశీర్వాదకరం.
దేవుని వాక్యం తెలియజేస్తుంది, నీతిమంతులు జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరమని. బేతాళ జాను గారు రచించిన కీర్తనల ద్వారా సంగీతంలో ప్రస్తుతానికి అనేక సంఘాల్లో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పాడుతున్నారంటే, దేవుని ప్రేమను పొందుతున్నారంటే, ఆయన ప్రేమను ప్రచురం చేస్తున్నారంటే బేతాళ జాను గారిని మనం జ్ఞాపకం చేసుకునుట ఎంతో సంతోషకరం. ఆ రోజుల్లో ఆయన చేసే పాటలు అనేక రకాలుగా అనేక మందిని విగ్రహారాధన నుంచి బయటికి రావడానికి కారణమయ్యాయి. బేతాళ జాన్ గారు ఎప్పుడు గుర్రం మీద స్వారీ చేస్తూ ఆయన అనేక ప్రాంతాలకు వెళ్లి యేసు ప్రభుని ప్రచురం చేస్తూ అనేక మందికి విగ్రహారాధన ఖండిస్తూ ప్రసంగం చేస్తూ అనేక మందికి దేవుడి ప్రేమను రుచి చూపించారు. అట్టి రీతిలో మనము కూడా ఆ పాటలు వింటూ పాటలు నేర్చుకుంటూ దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగేలాగిన దేవుడు సహాయం చేయలాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.